హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? ఈరోజు అయితే మేము బొగత వాటర్ ఫాల్స్ చూడనీకి అయితే వచ్చాము మా విలేజ్ నుంచి. ఇక్కడ బొగత వాటర్ ఫాల్స్లో ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వలన మేము అక్కడికి వెళ్ళలేదు, ఇక్కడ బయటికి వచ్చాము. ఇదంతా కూడా బొగత వాటరే అనమాట. ఈ గోదావరికి వెళ్ళకుండా, గోదావరిలో ఉండడంతో ఈ బొగత వాటర్ అనేది అటు వెళ్ళకుండా ఇక్కడే మొత్తం ఇవంతా ముంపు ప్రాంతాలకి వెళ్తాయి అన్నమాట ఈ వాటరు. మేము మా బ్రదర్స్ వచ్చి ఈ బొగత వాటర్ ఫాల్స్ చూడనీకి వచ్చిన టూరిస్టులు కూడా ఇక్కడే ఆగిపోయి లొకేషన్ అనేది చూస్తున్నారన్నమాట. వ్యూస్ ఎలా ఉన్నది అనేది ఫోటోలు వీడియోలు అక్కడే చూస్తున్నారు. మేమైతే ఎక్కడుండి ఏం చేయాలో అర్థం కాక మేము చెరుకూరు అయితే బయలుదేరామన్నమాట. ఈ ఇటుపక్క అటుపక్క ఉంది కదా వాటర్, ఇది మొత్తం కూడా బొగత వాటరే. ఇప్పుడు మొత్తం ముంపు ప్రాంతాలు మా విలేజ్లోకి వస్తాయి ఈ వాటర్ కూడా అంతా. ఈ చాలా రోజుల తర్వాత మా బ్రదరు ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తావు, టైంపాస్ కావట్లేదంటే అలా చూడడానికని వచ్చాము. ముగ్గురం అయితే వచ్చాము బండి మీద బైక్ రైడ్ చేసుకుంటా. ఇక్కడ మరి ఎట్లుందో చూద్దామని వచ్చి మొత్తం వాటరే ఉంది ఇక్కడ. ఈ జనాలకు కూడా టైంపాస్ కాక చేపలు వలలు పెట్టుతూ గాలలు వేస్తూ ఇక్కడే టైంపాస్ చేసుకుంటూ ఉన్నారు. మనం చెరుకూరు ఎందుకు వెళ్తున్నామంటే మనకు తెలిసిన బ్రదరు చెరుకూరులో ల్యాబ్ పెట్టారనమాట, రక్త పరీక్ష అనమాట. ఆయనను కలవనీకి మేము వెళ్తున్నాం. మన చిన్న బ్రో, నేను, మన వినోద్ బ్రో. ఈ బ్రదర్ పేరు నాగరాజు, కొత్తగా ల్యాబ్ పెట్టారనమాట. మరి ఎట్లుందో తెలుసుకోనీకి వచ్చాం. వస్తూ వస్తూ మన కుమారస్వామి అన్న హోటల్ కలిసింది, అక్కడికి వెళ్ళామన్నమాట. ఏమన్నా తినేసి వెళ్దామనేసి.